Hi friends, hello, welcome to our channel. ఈ రోజు అయితే నాకు చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది.
ఎందుకంటే చూడండి, ఇక్కడ నేను బ్యాగ్తో చూపిస్తున్నాను కదా, ఆ వెజిటేబుల్స్ అండ్ ఆ బ్రెడ్, ఆటా ప్యాకెట్ అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయి. అసలు నమ్మలేకపోతున్నాను, ఎంత సాటిస్ఫైయింగ్ అనిపించింది ఈరోజు నాకు. ఎన్నోసార్లు ఆన్లైన్లో బుక్ చేశాను కానీ ఎప్పుడు ఇంత సాటిస్ఫాక్షన్ రాలేదు. ఈరోజు మాత్రం చాలా సాటిస్ఫైడ్ ఫీల్ అయ్యాను. అండ్ ఫస్ట్ ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను, తర్వాత ఒక్కొక్కదాని కాస్ట్ చెప్పి లాస్ట్లో టోటల్ ప్రైస్ ఎంత అయిందో చెప్తాను. ముందైతే ఐటమ్స్, ఒక ఆటా ప్యాకెట్, ఒక బ్రెడ్ ప్యాకెట్ అండ్ టమాటోస్, నాటు టమాటాలు అండ్ హైబ్రిడ్ టమాటాలు. గ్రీన్ కలర్ ప్యాకెట్ నాటు టమాటాలు, రెడ్ కలర్ ప్యాకెట్ హైబ్రిడ్ టమాటాలు. చూడండి, నాటు టమాటాలు అయితే నేను ఫైవ్ ప్యాక్స్ బుక్ చేశాను. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి హాఫ్ కేజీ, మొత్తం టూ అండ్ హాఫ్ కేజీ నాటువి. అలాగే హైబ్రిడ్ టూ ప్యాకెట్స్ బుక్ చేశాను, వన్ కేజీ రెండు కలిపి, ఒకటి హాఫ్ కేజీ. అలాగే ఆనియన్స్, ఆనియన్స్ ఒక్కొక్క ప్యాక్ వన్ కేజీ. మొత్తం ఆనియన్స్ అన్నీ సిక్స్ కేజీస్ అయితే బుక్ చేశాను. ఆనియన్స్ అయితే చెప్పాను కదా సిక్స్ కేజీస్, ఒక్కొక్క ప్యాక్ వన్ కేజీ, మొత్తం సిక్స్ ప్యాకెట్స్. అలా మొత్తం ఐటమ్స్ వచ్చేసి ఇవన్నమాట: tomatoes, bread, atta and onions. మొత్తం ఐటమ్స్ ఇవి. ప్రైజెస్ అయితే నేను చెప్తాను, మీరు ఎంత అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ప్రైజెస్ విషయానికి వచ్చినట్టయితే చాలా సాటిస్ఫై అయ్యాను నేను మాత్రం. నార్మల్గా టమాటాస్ మార్కెట్లో థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ రూపీస్ కాస్ట్ ఉన్నాయి. నాకు ఇందులో హాఫ్ కేజీ నైన్ రూపీస్కే వచ్చాయి. అంటే వన్ కేజీ ఎయిటీన్ రూపీస్, పద్దెనిమిది రూపాయలు పడింది నాటు టమాటాలు. అలానే హైబ్రిడ్ టమాటా కూడా same, half K G nine rupees, one K G eighteen rupees. నేను హైబ్రిడ్వి వన్ కేజీయే పెట్టాను. Next bread forty five rupees, atta fifty rupees, యాభై రూపాయలు. ఇంకా ఆనియన్స్ విషయానికి వస్తే ఉల్లిపాయలు బయట మార్కెట్లో థర్టీ నుండి థర్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. కానీ నాకు ఇందులో కేజీ నైన్టీన్ రూపీస్ పడింది, పంతొమ్మిది రూపాయలు. అలాగే త్రీ కేజీస్ కాంబోలో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడింది. మొత్తం six K Gs, three three K Gs three K Gs.
ఇవే సామాన్లు మార్కెట్లో కొనాలంటే కాస్ట్ ఎక్కువే పడుతున్నాయి. మార్కెట్ పరంగా లెక్కేసుకుంటే నాకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చినట్టే ఇవి. అలాగే నాకు కూపన్ కూడా వచ్చింది. మీరైతే కాస్ట్ ఎంత అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ మాత్రం చేయండి. అలానే నేను లాస్ట్లో టోటల్ ప్రైస్ ఎంత అయిందో కూడా చెప్తాను. అసలు ఆనియన్స్, టమాటోస్ క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా సాటిస్ఫైయింగ్గా ఉంది. నేను మీకు వీడియోలో అవి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. కానీ ఇన్ని ఐటమ్స్ అంత తక్కువ రేటుకి, అది కూడా మన ఇంటి దగ్గరికి తెచ్చివ్వడం అనేది నాకైతే ఫస్ట్ టైం. నేను అసలు ఆన్లైన్లో బుక్ చేసి ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వడం ఫస్ట్ టైం. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక వన్ రూపీ తగ్గినా సరే చాలా సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతాం. ఆనియన్స్ అయితే చూడండి చాలా బాగున్నాయి. ఒక్క ఆనియన్ కూడా పోయిందంటే లేదు, చాలా బాగున్నాయి. టమాటోస్ కూడా ఒక్క టమాటో కూడా పాడైంది లేదు, అన్నీ ఫ్రెష్గా బాగున్నాయి చూడండి. మొత్తం ఈ సామాన్లకి నాకైతే two hundred and five rupees, రెండు వందల ఐదు రూపాయలు అయింది. మార్కెట్తో పోల్చుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చినట్టే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel. Thank you for watching.